అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. అలాగే ఈరోజు చాలా గొప్ప దినం, సుదినం. మా కళాకారుల గురించి అధికారులకు కానీ, ఇటు ప్రజలకు కానీ, మీడియా వారికి కానీ చెప్పుకునే ఒక సదవకాశం మాకు వచ్చింది. అలాగే ఇది విజయవాడ వరద బాధితుల కోసం అఖిల ప్రజా కళాకారుల సంఘం వారు, కళాకారులు ప్రతి ఒక్క కళారంగం నుంచి డప్పుల నృత్యం కానీ, ఆర్కెస్ట్రా కానీ, మ్యాజిక్ షోలు కానీ, రంగస్థలం కానీ, ప్రతి ఒక్కరు జముకుల కళాకారులు కానీ, ప్రతి ఒక్కరిని ఒక వేదిక మీదకి తెచ్చి, ఒక తాటిపైకి తెచ్చి అందరినీ రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లిన బోను దుర్గ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మా కళాకారుల తరపున మంగాదేవి గారికి, అలాగే మా బాబాయ్ గారు పద్మశ్రీ ఎడ్ల గోపాలరావు గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే ఈ మా ప్రయత్నం వలన వాళ్ళు విజయవాడ వారికి ఎంత సహాయం చేకూరుతుందో మాకు తెలియదు, కానీ ఒక మంచి కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటున్నందుకు ఒక కళాకారిణిగా, రంగస్థలం నుంచి రంగస్థల కళాకారిణిగా మా జన్మ చరితార్థమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది వేదికనే చెప్తున్నాను నేను. చింతామణి నాటకం ప్రజెంట్ చేయడానికి వచ్చాను. నా పేరు రత్నశ్రీ. ఉభయ రాష్ట్రాల్లో నన్ను ఎరగని వారు ఎవ్వరూ ఉండరు చింతామణి పాత్రలో. ఈరోజు అదే చింతామణి నాటకం మా రాష్ట్రంలో చచ్చిపోయింది. గత ప్రభుత్వం బ్యాన్ చేసింది. బ్యాన్ చేసి వందల మంది కళాకారుని రోడ్డు మీదకి తెచ్చింది. ఒక పక్క కోవిడ్ వచ్చి కళాకారులు ఎంతో ఇబ్బంది పడితే ఈ చింతామణి నాటకం మీద బ్రతుకు తెరువు సాగిస్తున్న ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చారు. అప్పుడు మా కళాకారులే ఒకరికొకరు మేము సహాయం చేసుకుని ఇప్పటికీ కూడా అలాగే సాగిస్తున్నాం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వ అధికారులకు నేను విన్నవించుకున్న నా విన్నపం ఏమంటే, చింతామణి నాటకం ఒక మెసేజ్ ఓరియంటెడ్ నాటకం. చివరి వరకు చూస్తే కానీ దానిలో ఉన్న మెసేజ్ ఏంటో తెలియదు. ఏదో ఒక సామాజిక వర్గాన్ని మేము ఇబ్బంది పెట్టాము, కళాకారులు ఇబ్బంది పడుతున్నారు, దానివల్ల ఒక సామాజిక వర్గం ఇబ్బంది పడుతుందని, అది అతి గొప్ప సామాజిక వర్గం. వారు మా మీద చిన్న అలిగేషన్ తేగానే ఇందులో నిజమెంత అబద్ధం ఎంత అని విచారించకుండా ఒక వర్గం చెప్పిన మాట విని బ్యాన్ చేసేసింది గత ప్రభుత్వం. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము నిరవధికంగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం. అందులో నేను ముఖ్య భూమిక పోషించాను. ఎక్కడ ఏ మీడియా, సుమన్ టీవీ వాళ్ళతో కూడా నా ఇంటర్వ్యూ ఉంది, నా పర్సనల్ రిక్వెస్ట్లు ఉన్నాయి. ఇదంతా మీరు ఎక్కడ నా రత్నశ్రీ 7869 అని చూసినా మీకు తెలుస్తుంది. ఎవరిని ఉద్దేశించి ఏ కవి నాటకాన్ని రాయడు. ఒక కవి నాటకాన్ని రాశారంటే సమాజాన్ని ఉద్ధరించేదానికే రాస్తాడు. అటువంటి మెసేజ్ ఓరియంటెడ్ నాటకం చింతామణి నాటకం. పండితుల దగ్గర నుంచి పామరుల వరకు కూడా సందేశం తీసుకెళ్లే నాటకం చింతామణి నాటకం. అటువంటి నాటకాన్ని బ్యాన్ చేసింది గత ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని దృష్టికి మేము ఎన్నో మంది ఎమ్మెల్యేలకి, ఎంపీలకి మా రిక్వెస్ట్లు ఇచ్చాం. అందరూ పరిశీలనలు చేస్తున్నారు. మీరు కూడా పెద్దలు ఈరోజు మాకు ప్రత్యక్షంగా కనబడుతున్నారు కాబట్టి దానిలో పూర్వాపరాలు పరిశీలించి మా నాటకాన్ని మళ్ళీ బ్రతికించి మాకు మళ్ళీ పునర్జీవం పోస్తారని పెద్దలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే వరద బాధితుల కోసం మేము చేస్తున్న ఈ చిన్ని ప్రయత్నంలో సమిధులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అధికారులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మీరందరూ ఒక 10 నిమిషాలు వేచి ఉండి మా ప్రదర్శనను కూడా చులకించి మీ అమూల్యమైన ఆశీస్సులు మాకు అందించి వెళతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లేట్గా వచ్చినా లేటెస్ట్గా చెప్పానని మనస్ఫూర్తిగా అనుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.